ఒకటో వచనం.
కాబట్టి విశ్వాస మూలమున మనకు నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము.
ఉమ్. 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 చూడండి, ఈరోజు విశ్వాస మూలముగా అబ్రహాం ఏమైనాడు? నీతిమంతుడైనాడు. ఈరోజు విశ్వాస మూలముగా మనం కూడా ఏమైనాము? నీతిమంతులైనాం. ఎందుకనంటే మనలా విశ్వాసము ఉంటేనే దేవుడు మనల్ని రక్షించగలుగుతాడు. యేసుక్రీస్తే నిజమైన రక్షకుడని నువ్వు తెలుసుకొని నీ హృదయం ఆయనకు అర్పించి నీ హృదయం ఆయన పాదముల దగ్గర కుమ్మరించి నువ్వు ఆయన సత్యమును నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడు నువ్వు నీతిమంతుడిగా తీర్చగల తీర్చబడతావు. ఎందుకనంటే నీ విశ్వాసమే నిన్ను నీతిమంతుడిగా చేస్తాను. హల్లెలూయా. నీ విశ్వాసమే నిన్ను రక్షణ భాగ్యంలోకి నడిపిస్తుంది. నీ విశ్వాసమే నిన్ను పాపం నుంచి విడిపిస్తుంది. నీ విశ్వాసము ఎప్పుడు నీలో విశ్వాసం వస్తుందంటే సత్యమును నువ్వు తెలుసుకున్నప్పుడు. హల్లెలూయా. యేసుక్రీస్తే నిజమైన రక్షకుడని నువ్వు తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా నీలో ఏమొస్తుందంటే విశ్వాసం అనేది వస్తుంది. యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగు చదువు. త్వరగా.
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు
నా మాట విని నా మాట విని నన్ను పంపుని వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు.
నిత్య జీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని
వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
హల్లెలూయా. చూడండి, నా మాట వింటే, ఏ మాట? యేసుక్రీస్తు మాట మీరు వింటే, నన్ను పంపిన వాని యందు మీరు విశ్వాసం ఉంచితే, తండ్రి ఎవరు పంపారు యేసుక్రీస్తు ప్రభు వారిని?
నన్ను పంపిన
తండ్రి పంపాడు. ఆయన యందు మీరు విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా మీలో ఏముంటది? నిత్య జీవము గలవాడు అవుతాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. యేసు క్రీస్తు మాట నువ్వు వింటే, దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా నీకు మరణమును నువ్వు జయిస్తావు. హల్లెలూయా. మరణములోకి నువ్వు రావు. నువ్వు ఎక్కడికి వెళ్తావు? జీవంలోకి వెళ్తావు. నీలో ఉన్నది ఏ ఆత్మ? జీవాత్మ. అది జీవాత్మ ఏం చేస్తుంది అంటే నీకు నిత్య జీవమునిస్తుంది. హల్లెలూయా. ఈ లోకంలో దేనిలో నీకు నిత్య జీవం రాలేదు. ఈ లోకంలో ఒకవేళ డబ్బు నిందా, దాని ద్వారా నువ్వేం కొనుక్కోలేవు. ఇప్పుడు డబ్బు ఉన్నదని చంద్రమండలంలో చాలా మంది ఏం చేస్తున్నారు? ప్లాట్లు కొంటున్నారు. అక్కడ ఉండాలని, ఒకవేళ ఈ భూమి అంతరించిపోతే అక్కడికి వెళ్ళిపోవాలని. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా సరే ఈ భూమి అంతా ఒక రోజుకి ఏమవుతుంది? సూర్యుని కింద ఉండేది ప్రతి ఒక్కటి ప్రసంగి చెప్పినట్టు వ్యర్థమే, ఒకానొక రోజుకి అంతా శూన్యమైపోతుంది. కానీ దేవుడిచ్చిన ఆత్మ మాత్రము ఖచ్చితంగా దేవుని దగ్గరికే చేరుతుంది. హల్లెలూయా. దేవుని దగ్గరికే చేరుతుంది. ఎందుకనంటే నువ్వు నేను ఈరోజు మరణమును జయించి ఉన్నాము. మరణము నుంచి నీకు జీవములోనికి తీసుకెళ్తాడు దేవుడు. ఎందుకనంటే ఆయన మాటకి అంత శక్తి ఉంది, ఆయన మాటకి అంత బలం ఉంది. ఆయన వాక్కు ఈ సృష్టి మొత్తాన్ని సృజించింది. ఆయన వాక్కు ద్వారా భూమిని, ఆకాశమును, సూర్యచంద్ర నక్షత్రాలను, ఆకాశ పక్షులను, జలరాశులను అన్నిటిని ఆయన ఆయన మాట ద్వారే చేశాడు. నిన్ను నన్ను మాత్రము నేలమట్టి తీసుకుని ఆయన ఊపిరి మనకి. హల్లెలూయా. ఆ ఊపిరిలోనే ఉంది జీవము, జీవము. ఆ జీవము నిత్య జీవం అది. ఆ నిత్య జీవముకి మరణం అనేదే లేదు. ఎందుకనంటే నీకు నిత్య జీవం ఇవ్వడానికి ఆయన పాపం పాపము శరీరం ధరించుకొని పాపిగా ఎంచబడి సిలువలో మరణించాడు. హల్లెలూయా. చూడమా ఒకసారి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు వచనం. పదహారు పదిహేడు.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుట కోరి ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను అనుగ్రహించును.
ఆ ఆ ఆ అనగా హల్లెలూయా. ఇక్కడ శిష్యులు చెప్తూ ఉన్నాడు ఏమనంటే, నేను తండ్రిని వేడుకుంటాను, నేను మీ యొద్ద ఉన్నాను, ఇప్పుడు నేను మీకు ఏం చేస్తాను, పరలోకమందు మీకు స్థలమును సిద్ధపరచుటకు నేను వెళ్తూ ఉన్నాను, మీకు తోడుగా ఉండుటకు నేనేమిస్తాను, సత్యస్వరూపమైన ఆదరణకర్తను ఆత్మను నేను మీకు ఇస్తానని చెప్తూ ఉన్నాడు.
సత్యస్వరూపి
హల్లెలూయా. ఈ ఆత్మ లోకము ఆయన చూడదు, ఆయన ఎరగదు గనుక ఆయన పొందనేరదు. మీరు ఆయన ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును.
ఆయన మీతో
హల్లెలూయా. ఈ ఆత్మ మనలో ఉంటే, ఈ ఆత్మ మనలో ఉంటే మనల్ని జీవింప చేస్తది, మనకు తోడుగా ఉంటది, మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ ఆత్మ మనకు బోధిస్తది, మనం ఎలాగ జీవించాలో నేర్పిస్తది, మనం ఎలాగ ఉండాలో. మనకు ఒకవేళ తప్పు ఆలోచన వచ్చినా కూడా ఆత్మ ఏం చేస్తుంది తెలుసా? వెంటనే నువ్వు సరైన మార్గంలో నడవాలని చెప్తుంది. అందుకే అది సత్య స్వరూపి అయిన ఆత్మ. హల్లెలూయా. ఆదరణకర్త నిన్ను ఆదరిస్తూ ఉంటాడు, నిన్ను ఆదుకుంటూ ఉంటాడు. నువ్వు పడిపోతున్నప్పుడు, లేస్తున్నప్పుడు, నడుస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్క విషయంలో ఆదరణకర్త ఏం చేస్తున్నాడు? నిన్ను ఈరోజు ఆదరిస్తూ నిన్ను ముందుకి నడిపిస్తూ ఉన్నాడు. అయితే ఒకటి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ఎనిమిదో వచనం నుంచి చదువు. ఎనిమిది ఎనిమిది.
త్వరగా. కాగా
కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు.
ఆ ఆ చాలు చూడు, అక్కడే వెళ్ళు. శరీర స్వభావం కలిగిన వారు ఏం చేయరంట?
దేవుణ్ణి సంతోషపరచ
దేవుణ్ణి సంతోష పెట్టలేరు. ఎందుకు? వాళ్ళ ఏం లేదు, ఆత్మ లేదు. ఆత్మ లేనప్పుడు వాళ్ళ శరీర స్వభావంతో ఉండి ఒకవేళ దేవుని సన్నిధిలోకి వచ్చారనుకోండి, వాళ్ళు దేవుణ్ణి ఏం చేస్తారు? సంతోష పెట్టగలరా? ఎందుకనంటే వాళ్ళ హృదయం అంతా లోకాశలతో నిండిపోయి ఉంది. అందుకని ఒకవేళ వాళ్ళు దేవుని సన్నిధిలోకి వచ్చినా కూడా సరే వాళ్ళు ఏం చేయలేరు, దేవుణ్ణి సంతోష పెట్టలేరు. ఈ రోజుల్లో చాలా మంది మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే చాలా విషయాల్లో పడిపోతూ ఉన్నాం, చాలా విషయాల్లో పడిపోతూ ఉన్నాం, దేవునికి దూరం అయిపోతూ ఉన్నాం. దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉండి ఏంటనంటే, మనము ఆయన మనలో ఉంటే ఖచ్చితంగా మనం ఎందులోనూ పడిపోం. హల్లెలూయా. ఒకవేళ ఆయనకి మనం దూరంగా ఉన్నాం అనుకో, మనలో ఏం వెళ్తుందో తెలుసా? శరీర క్రియలు క్రియలన్నీ మనలో వస్తాయి. దేవుని మనం ఏం చేయలేము, సంతోష పెట్టలేము.
పెట్ట.